స్కూల్స్ తెరిచే రోజుకి జూన్ 1వ తారీఖు కల్లా డిఎస్సిని కంప్లీట్ చేసి ఈ 16,000 చిల్లర పోస్టులు అన్నింటినీ కూడా ఈ జాబ్స్ అన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది అని లోకేష్ కానీ అట్లనే చంద్రబాబు నాయుడు గారు కానీ పదే పదే ఇటీవల కాలంలో చెప్తా వస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ ఒక విషయం ఏంటంటే 4 రోజుల క్రితం ఈ ఎస్సీ వర్గీకరణ బిల్లుని తీసుకొని వచ్చినారు. అయితే ఇక్కడ ఎవరైతే వర్గీకరణ కోసం పోరాడినారో వాళ్ళకు కూడా ఈరోజు ఆ వర్గీకరణ సంబంధించినటువంటి ఆర్డినెన్స్లో కొన్ని అనుమానాలు ఉన్నాయి. దానికి సంబంధించి ఆర్ఓఆర్ అంటే రిజర్వేషన్ పాలసీ దాంట్లో సిస్టంలో కొన్ని డౌట్స్ ఉన్నాయి. ఇవన్నీ క్లారిఫై కాకుండానే ఇమీడియట్గా ఈ డిఎస్సిని తీసుకొచ్చినప్పుడు కొన్ని ఇబ్బందులు మాకు కలుగుతాయని చెప్పి వాళ్ళే డౌట్ ఎక్స్ప్రెస్ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఈ ఇన్ని తక్కువ పోస్టులకి సుమారుగా 16,000 పోస్టులు మాత్రమే ఈరోజు అనౌన్స్ చేస్తూ ఉంటే దీనికి సంబంధించి ఎప్పటి నుంచో పెండింగ్ ఉన్నటువంటి ఈ ఎస్సీ వర్గీకరణ బిల్లు అయితేనే దీన్ని పెట్టాలా అని చెప్పి దాన్ని లింక్ చేయడం దేనికి, దీనికోసం సంవత్సరాల తరబడి వెయిట్ చేయడం కూడా అనవసరం కదా అనే అభిప్రాయాన్ని కూడా ఈరోజు చాలామంది మాట్లాడుతూ ఉన్నారు. అయితే నేను ఇక్కడ ఇంకొక విషయాన్ని కూడా మీ దృష్టికి తీసుకొని వస్తున్నాను. ఈరోజు ఏప్రిల్ 20వ తారీఖున డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చినారు. అయితే జూన్ 6వ తారీఖున ఎగ్జామినేషన్ సిస్టమ్ పెడుతున్నారు డిఎస్సికి సంబంధించి. జూన్ 6 నుంచి జూలై 6 వరకు, అంటే జూన్ 1వ తారీఖున పోస్టులు ఇస్తామని చెప్పి జూన్ 6న ఎగ్జామినేషన్ స్టార్ట్ చేసి జూలై 6 వరకు ఒక్క నెల పాటు సుమారుగా ఇప్పుడు దాకా ఎక్కడా కూడా డిఎస్సి చరిత్రలో 1 మంత్ ఎగ్జామినేషన్స్ డిఎస్సి ఎగ్జామ్ పెట్టడం అనేది ఎక్కడా లేదు. ఒక్క నెల రోజులు జూలై 6వ తేదీ దాకా ఈ ఎగ్జామినేషన్ సిస్టమ్ని కంటిన్యూ చేసి అక్కడి నుంచి ఒక 1 week 1 week 1 week postpone చేసుకుంటా ఆగస్టు దాకా ఈ షెడ్యూల్ అంతా కూడా ఈరోజు ప్రకటించడం జరిగింది. ఇక్కడ కూడా మీకు ఇంకొక విషయం కూడా తెలియజేస్తా ఉన్నాను. ఆగస్టు దాకా కూడా వాళ్ళు ఈరోజు ఇచ్చినటువంటి నోటిఫికేషన్లో ఎగ్జామినేషన్ రిజల్ట్ ఇస్తామని మాత్రమే ఆ రోజు దాకా కూడా చెప్పినారు. ఇంకా అక్కడి నుంచి జరిగే ప్రాసెస్ని ఎప్పటి లోపల నియామకాలు పూర్తి చేస్తాం, ఎప్పటి లోపల ఆర్డర్స్ ఇస్తామని అన్న విషయాన్ని మాత్రం ఈరోజు ఎక్కడా కూడా స్పష్టంగా వాళ్ళు చెప్పాల. ఇటువంటి నోటిఫికేషన్ మనం ఎక్కడా కూడా చూడలేం. ఓన్లీ ఎగ్జామినేషన్ నిర్వహించడం మాత్రమే, అంతటితోనే మా పని అయిపోయింది అన్నట్టుగా ఆల్మోస్ట్ ఆగస్టు ఫస్ట్ వీక్ దాకా కూడా షెడ్యూల్ ఇచ్చి ఆ రోజుతో మేము రిజల్ట్ ఇస్తామని చెప్పినారు. ఇక్కడ ఇంకొక విషయాన్ని కూడా మీ దృష్టికి తీసుకొని వస్తున్నాను. టీచర్స్కి సంబంధించి మే నెలలోనే అన్నింటినీ కూడా అంటే ఈ ట్రాన్స్ఫర్స్ అన్నింటినీ కూడా పూర్తి చేస్తామంటున్నారు. మే నెలలో ట్రాన్స్ఫర్స్ చేసేటప్పుడు సుమారుగా ఈ 16,347 పోస్టులు ఈ రోజు మనకు డిఎస్సి నోటిఫికేషన్ ద్వారా వ్యాకెన్సీస్ కనుక ఉండే పని అయితే వాటన్నిటిని కూడా బ్లాక్ చేయకుండానే ఇస్తామని చెప్పి కమిషనర్ నేను చెప్పినారు, మంచి మాటే. అయితే బ్లాక్ చేయకుండా ఈ ట్రాన్స్ఫర్స్ అన్నీ కూడా ఇచ్చినప్పుడు కంప్లీట్గా ఈ ట్రాన్స్ఫర్స్ విషయంలో రీమోట్లో ఉండేటువంటి స్కూల్స్ అన్నీ కూడా 16,347 పోస్టులకు సంబంధించి రీమోట్ స్కూల్స్ అన్నీ కూడా వ్యాకెంట్గా తయారయ్యే పరిస్థితి ఉంటుంది. మరి అవన్నీ కూడా వీళ్ళు సుమారుగా ఆగస్టులోనే సెప్టెంబర్లోనో, అంటే ఆగస్టుకు ప్రాసెస్ అయిపోతే ఎప్పుడో సెప్టెంబర్లో నియామకాలు చేసే పని అయితే అప్పటిదాకా కూడా ఈ స్కూల్స్ నిర్వహించే అవకాశం ఉందా లేదా, అసలు వీళ్ళకి చిత్తశుద్ధి ఉందా అంటే ఈ ప్రాసెస్ అంతా కనుక చూస్తుంటే సెప్టెంబర్ దాకా కూడా వీటన్నిటిని కూడా పూర్తి చేయకుండా ఉండడం అంటే అసలు ఈ ప్రాసెస్ని వీళ్ళకి కంప్లీట్ చేయాలన్న ఆలోచన ఉందా?
జూన్ లోపలనే నియామకాలు పూర్తి చేసి స్కూల్స్కి ఇబ్బంది లేకుండా స్టార్ట్ చేయాల్సింది పోయి సెప్టెంబర్ దాకా కూడా మేము దీన్ని కంటిన్యూ చేస్తామని చెప్తే అసలు ఈ ప్రాసెస్ని కంప్లీట్ చేయాలన్న ఆలోచన ప్రభుత్వానికి ఎక్కడా కూడా ఉన్నట్టుగా కూడా కనిపించట్లా.